హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. కదా, అది కంటిన్యూస్ వీడియో ఫ్రెండ్స్. ఇంక దగ్గరకైతే వచ్చేసాము. నాకు ఏ పేరుతో వర్ణించాలో కూడా తెలీదు. విగ్రహం అనాలా, ఇంకా దేవుడు అనాలా, లేదా శివుడు అనాలా, ఏమనాలా కూడా తెలీదు. అద్భుతంగా ఉంది. ఇక్కడ చాలా మంది ఫోటోలు తీసుకుంటా ఉన్నారు. అందులో చైనీస్ కనిపించారు మాకు, అక్కడ ఉన్నారు చూడండి. కానీ మేము దగ్గరకు పోయే ప్రయత్నం అయితే చేయలేదు. స్వామి వారికి పెద్ద రుద్రాక్షమాల.
మనం స్వామివారి దగ్గరకు వచ్చి మొత్తం చూడాలి పైన వరకు దేవుడిని అంటే తల మొత్తం వెనక్కి పెట్టేసి ఇట్లా వంచి, ఇట్లా వెనక్కి వంచి చూడాలన్నమాట. అంత హైట్లో ఉంటాడు. అంటే ఎన్ని అడుగులు అవంతా నాకేం తెలీదు. ఇంక మా పిల్లోళ్ళు అయితే ఫోటోలు తీసుకునే మొదలు పెట్టేశారు. శివ దగ్గర మా పాప, మా అబ్బాయి అయితే తీసుకుంటా ఉన్నారు. అటు తిప్పి ఇటు తిప్పి ఇంకో పక్క తిప్పి దేవుడికి నమస్కరించుకుంటూ ఫోటో తీసుకున్నారు. అది అయిపోయిన తర్వాత శివాని కూడా తీశారులేండి వాళ్ళు. బాగా వచ్చిందయ్యా లేదా అనేసి చూసుకొని మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ బాగా వచ్చేలాగా తీసుకొని ప్రదక్షిణ అయితే మొదలు పెట్టేశాము. రౌండ్ వేస్తూ ఉండాము. శివ వచ్చి మాతో పాటు ఒకసారి ఫస్ట్ అయితే కొంచెం మొహమాట పడినాడు. శివ మాతో వచ్చావు కదా, మా పిల్లల్లాగా నువ్వు కూడా కలిసిపోవాలని ఒక మాట అన్నాను అంతే. అతుక్కుపోయాడు మాతో. అంటే బాగా కలిసిపోయాడు. మా పిల్లల్లో, మా ముగ్గురు పిల్లలతో కలిసి వచ్చినట్టు నా పిల్లలతో వచ్చినట్టు అనిపించింది నాకు. అంత బాగా కలిసిపోయాడు శివ. ఇంకా రౌండ్ అయితే వేసేసాము, అదే ప్రదక్షిణ అయితే చేసేసాము. ఎంత పెద్దగా ఉందో గ్రౌండ్, పెద్ద గ్రౌండ్ ఉన్నట్టుంది వెనకాల. చుట్టూ చూడండి ఎంత బాగుందో, చూసుకుంటూ ప్రదక్షిణ అయితే చేసేసాము. మనకు ఈషా అంటేనే గుర్తొచ్చేది కోయంబత్తూరు. ఎందుకంటే కోయంబత్తూరు మొత్తం అందరికీ తెలుసు. ఇక్కడ ఉండదని కూడా నాకు తెలుసు, చాలా మందికి తెలియదు, నాకే తెలియదు అసలు. నాకు యూట్యూబ్లో చూసి కనుక్కుంటుని. ఇంకా మా పాప హాలిడేస్ వచ్చినప్పటి నుంచి అడుగుతా ఉంది ఎక్కడికన్నా తీసుకెళ్ళమని. మేమైతే ఒకరు వెళ్ళాలి, ఇంకొకరు ఇంటికాడ ఉండాలా. ఎందుకంటే ఆవులకు ఖచ్చితంగా ఒక మనిషి ఉంటేనే. ఎక్కడికి పోయేదబ్బా అని ఆలోచించి నేనైతే ఇక్కడికి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన దానికైతే నేను తీసుకెళ్ళిన దానికి నేను హ్యాపీ, వాళ్ళు హ్యాపీ. మనకు దగ్గరలో ఇంత మంచి ప్లేస్ ఉంది, ఎవరైనా వెళ్ళి చూడొచ్చు. ఎందుకంటే మన బడ్జెట్కి సరిపోయేలాగా కొన్ని చోట్ల దానికి టికెట్ దీనికి టికెట్ అని డబ్బులు లాగేస్తూ ఉంటారు కదా. ఇక్కడైతే అట్లంతా ఏం లేదు, ఎక్కడ కానీ ఒక పైసా తీసుకోరు. దేవుడికి కొట్టే టెంకాయ తప్పిస్తే అది మాత్రం మనం కొనుక్కోవాలా. దాంట్లో కొన్ని వంటల్లాగా ఇస్తారు, అవి ఎత్తుకుపోయి దేవుడు అంటే సర్పం వెనకాల ఒక ప్లేస్ చూపిస్తారు వాళ్ళే. దాన్ని పుయ్యేలా దాన్ని వీడియో తీయలేకపోయాను. అంతేనబ్బా, రౌండ్ వేసుకుంటూ అయితే వచ్చేసాము ప్రదక్షిణ చేసుకుంటూ. మాకు మంచి స్మెల్ వచ్చింది, సుగంధ ద్రవ్యాల స్మెల్. ఆ స్మెల్ పట్టుకుంటూ వెళ్ళిపోయాను నేను అక్కడికి. అదే అక్కడ పూజా సామాగ్రికి కావాల్సినవి రాగి పాత్రలు ఇంకా ఏవేవో ఉన్నాయి, అవే స్మెల్, అంత మంచి వాసన వచ్చింది. మేమైతే ఏం కొనుక్కోలే, కీ చైన్లు అయితే 4 కొనుక్కున్నాము. కొనుక్కొని ముందరకు వచ్చాము.
ఇక్కడ వచ్చి ఫ్రూట్ సలాడ్ అయితే ఒకటి తీసుకున్నాం, 100 రూపాయలు. కర్బూజా ఉప్పులు, పైనాపిల్ ముక్కలు, బొప్పాయి ముక్కలు, 4 ద్రాక్ష వేశారు, 100 రూపాయలు తీసుకున్నారు. ఎక్కువైనబ్బా కాస్ట్, నాకు తెలిసి ఎక్కువ అనిపించింది. సరే ఆ వెలకే మాకు ఆకలి దంచేస్తా ఉన్నింది. ఏది వదలకుండా అయితే తినేసాము. తినేసాం అయితే ఇంక బయలుదేరేసాం ఫ్రెండ్స్. ఇంకాస్త ముందుకు వచ్చాము, చంద్రముఖి హోటల్ కనిపించింది మాకు. చంద్రముఖి హోటల్కి అయితే మేము వెళ్ళలేదు, ఒక వాటర్ బాటిల్ తీసుకొని వచ్చేసింది మా పాప. ఇంకంతే ఫ్రెండ్స్, నా వీడియో కన్నా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఆటో కోసం అయితే ఆటోకు ప్లస్ బస్కి ఏది దొరికితే దానికోసం అని అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉండము. చూడండి చూడండి, స్కూల్ పిల్లలు వచ్చినారు ఇప్పుడు మేము వచ్చేసిన తర్వాత. ఎంత లైన్గా కంటిన్యూగా వస్తూ ఉండరు పిల్లోళ్ళు. ఇంకా అంతే friends, tata bye bye. Bus కోసం వచ్చాము, ఆటో అన్న ఎక్కమన్నాడు, ఆటోలో అయితే కూర్చున్నాం. మా పిల్లలు బాయ్ చెప్తున్నారు ఫ్రెండ్స్.